నాది భూమి యాడారం తుర్కపల్లిలో ఇరవై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమి ఉన్నది, వ్యవసాయ భూమి. ఈ సిహెచ్ మల్లారెడ్డి మాజీ మంత్రి నా దగ్గరికి వచ్చి మూడు సార్లు చిలుకూరు బాలాజీ గుడి దగ్గర నేను గుడి సన్నిధిలో ఫామ్ హౌస్లో ఉంటా, అక్కడికి వచ్చిండు. వచ్చి మూడు సార్లు వచ్చి మూడు రేట్లు కుదిరించుకొని లాస్ట్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల లెక్క ఎకరా లెక్క మాట్లాడుకున్నాడు. మాట్లాడి ఎనిమిది కోట్లు ఇచ్చిండు. ముందుది మోసపూర్వకంగా తొమ్మిది ఎకరాల పంతొమ్మిది గుంటలు ముందు చేపించుకున్నాడు. వెనకది పద్నాలుగు పద్నాలుగు ఎకరాలకు తోవ లేకుండా చేసిండు. డబ్బులు అడిగితే ఇదిగో అదిగో అంటాడు. ఏమనంటే మా కొడుకు కోడలు వద్దని అంటాడు. కొడుకు కోడలతోటి ఏం సంబంధము? అది మా ఫ్యామిలీ మ్యాటర్. అది అందులో నాది ఎవరిది కాదు, ఇది పెద్దలది కాదు, ఎవరిది కాదు, నా సొంతం కష్టార్జితం. అమెరికాలో ఉండి ఒక్కొక్క డాలర్ కూడబెట్టి అమెరికాలో ముప్పై ఏళ్ళు ఐదు వేల ఎకరాలు వ్యవసాయం చేసినటువంటి వ్యక్తిని నేను. నాకు అక్కడి ప్రెసిడెంట్ కూడా సన్మానం చేసిండు, ఉత్తమ భారతీయుడు అని. అటువంటి సంపాదించి తెచ్చి నేను కొన్న భూమిని నూట మూడు ఇరవై నూట మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంటే నా బావమరిదికి నలభై, మా సడ్డగునికి నలభై ఇవ్వగా ఇరవై మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంది. అటువంటి భూమిని దగ్గర బంధువు అని నమ్మి ఇస్తున్నా. నేను నయా పైసా తీసుకోకుండా ఎనిమిది కోట్లు మొట్టమొదటి ఇచ్చిండు. తర్వాత పద్దెనిమిది కోట్ల చిల్లర ఇవ్వాలి, వెనక భూమికి తొవ్వ లేకుండా చేసిండు. అడిగితేనేమో అది కూడా తీసుకుంటా అన్నాడు. అది లేదు ఇది లేదు, మోసాలకే మొదలకే మోక్ష మోక్షం లేదు, మోసపూర్వకంగా ఇప్పుడు నాకు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చేది ఉంది, వెనక భూమికి తొవ్వలేదు, అది తీసుకుంటా అన్నాడు. ఇలాంటి మోసాలు చేసుకుంటా ఇప్పటికే ఎంతో మందిని పల్లె చిన్న చిన్న రైతులను కూడా మోసం చేసిండు. ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అది వేరు విషయం. నన్ను వృద్ధుల్ని చూసుకొని ఇలా మోసం చేయటం అది సమంజసం కాదు. నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర, సీఎం దగ్గర కూడా పోవాలనుకుంటున్నా. కాబట్టి మీడియా వాళ్ళు, ప్రభుత్వము అందరూ నాకు సహాయ సహకారాలు అందించి నాకు న్యాయం చేకూర్చగలరని ప్రార్థన.
మల్లారెడ్డి గారు
మల్లారెడ్డి గారు మా మా కోడలు, మల్లారెడ్డి మరదలు, తమ్ముని భార్య గోపాల్ రెడ్డి భార్య, ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు, మాకు బంధువు అవుతాడు.
మీకు బంధువు అవుతాడా? మరి మొత్తం డబ్బులు లేకుండా రిజిస్ట్రేషన్ ఎందుకు చేసారు మీరు?
అదే నాకు ఇక నమ్మి చేసిన బంధువు కదా, ఇంత పెద్ద మినిస్టరు ఈ మామూలు ఈ డబ్బును నన్నేగా కొడతాడా? అప అపర కోటేశ్వరుడు ఆయన, విద్యా సంస్థలకు అధినేత, సరస్వతి పుత్రుడు అనుకునే సన్యాసి అని అనుకోలేదు నేను. ఇటువంటి సన్యాసి వేషాలు వేస్తాడని అనుకోలేదు. కాబట్టి నమ్మి చేసిన, అది వాస్తవమే.
మీరు
అయినా నమ్మినా, ఎందుకంటే బంధువు కదా, నన్ను మోసం చేస్తాడా అనే ఉద్దేశంతో నమ్మి ఇచ్చిన. ఇస్తే అది ప్రజలకు చేసినట్టే నాకు చేసిండు చివరకు.
మీకు తెలుసా ఆయన కబ్జాలు చేస్తుండు, రైతులది భూములు కూడా కాజేసిండు అని తెలుసు?
బాగా తెలుసు, తెలిసి కూడా మోసపోయిన నేను. నమ్మి నమ్మిచ్చుడు, పదిసార్లు తిరిగింది నా దగ్గరికి. చివరకు రెండు లక్షల యాభై వేలకి అమెరికాకు టికెట్ కొని తెలుగు మహాసభలకు తీసుకెళ్ళిండు. నాకు అమెరికా కొత్త కాదు తమ్మి, నేను ఎందుకు, నేను చాలా సంవత్సరాలు ఉన్నా, మీరు వేలని తెలియలే, మేము అందరం వెళ్తున్నాం రమ్మని ఆయనే డబ్బు పెట్టి రెండున్నర లక్షలు పెట్టి బలవంతంగా తీసుకెళ్ళిండు.
ఇప్పుడు మీకు మల్లారెడ్డి గారు డబ్బులు ఇవ్వాలన్నట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
అక్కడ ఉన్నాయి పద్నాలుగు కోట్లకు చెక్ ఉంది.
ఏమేమి ఆధారాలు ఉన్నాయి?
ఆ చెక్కు ఇంట్లో మర్చొచ్చిన, ఇక్కడ డిస్ప్లే చేద్దాం అనుకున్నా, మర్చొచ్చిన.
ఓకే, మీడియాకి ఇస్తావా? మీడియాకి ఇస్తారా అవి?
మీడియాకి ఇస్తా, నేను మీడియాకి ఇస్తా. బౌన్స్ అయింది. ఇప్పుడేమో ఈ ఇది ఎగగొట్టగా ఇప్పుడేం చేస్తుండ్రు, కొత్త నాటకం కొడుకుతో కోట్ల కేసు వేయించిండు. నిన్న లాయర్ లాయర్ తోటి హనుమంతరావు తోటి నాకు నోటీస్ పంపిండు. ఎందుకంటే కోట్లు వేస్తే కాదు ఎక్కడనో ఎప్పటికో కదా, అది తేలదు.
సో ఇప్పుడు మరి ఫైనల్గా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? మల్లారెడ్డిని ఏం అడుగుతున్నారు?
నాకు కావాల్సిన న్యాయంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నా డబ్బు నాకు ఇచ్చి ఆ వెనక భూమి కూడా డబ్బులు ఇప్పియాలి. తర్వాత గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎంత ఉందో దానికి నష్టపరిహారంగా ఇవ్వాలి. అది నా ప్రార్థన.